ఓం శ్రీ గురుభ్యో నమ. హరి ఓం. క్షుద్ర పూజ అమ్మ, శ్మశాన వాటిక క్షుద్ర పూజ chahtabadi, అమావాస్య గ్రహణం, Shatruvu maranam దండనం, మంత్రం సాధనం ప్రతిష్టం, శత్రు మరణ మంత్ర సాధనం ప్రతిష్టం. ఓం హ్రీం శ్రీం భూతం ప్రేతం ప్రసన్నం ఏకం శత్రు సంహార మంత్రం స్వాహ. శత్రు ఏకధాటి మరణ మంత్రం, శత్రు ఏక బలికరణ మంత్రం, పరిపూర్ణం ఏకరక్తం ప్రసరణం, శత్రు నరబలి యంత్రం, ఏకయంత్రగ్రహణ మంత్రం, అమావాస్య ఏకరక్త బలిం ఏక పద్మగ్రహణం, నరబలి యజ్ఞం, తర్మ నక్షత్రం ఫటక్ స్వాహ. శత్రు సమస్యతో ఇబ్బంది పడుతుంటే ఫోన్ చేయండి అమ్మ. శత్రువు వల్ల మీరు చిత్రవదన అనుభవిస్తుంటే నాకు ఫోన్ చేయండి. శత్రు ఏకరక్తం ఏకవారణం మూలదండనం యజ్ఞం యాగం చేస్తానమ్మా. గురువు గారిని సంప్రదించండి. నమో శ్రీ.